హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి ఎగ్స్తో ఒక మంచి రెసిపీని ఏ విధంగా చేయాలో చూద్దామండి. పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు లేదా బయటికి వెళ్ళి ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇంట్లోనే చాలా ఈజీగా, హెల్తీగా, సింపుల్గా ఈ రెసిపీని చేసుకొని తినేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మరి నోరూరించే ఈ బటర్ గార్లిక్ ఎగ్ రెసిపీని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. బటర్ గార్లిక్ ఎగ్ రెసిపీ కోసం ఒక 3 ఎగ్స్, ఒక కప్పు వరకు పాలు, కొంచెం బటరు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక 10 వెల్లుల్లి వరకు తీసుకోవాలి. ఇలా తరుక్కొని పెట్టుకోవాలండి వెల్లుల్లిపాయలు. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. బటర్ గార్లిక్ ఎగ్ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఎగ్స్ అన్నింటినీ ఈ విధంగా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఒక్కొక్క ఎగ్గుని తీసుకొని ఈ విధంగా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఎగ్స్ ఎక్కువైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా మిరియాల పొడి, సాల్ట్ వేసిన తర్వాత విస్కర్తో కానీ లేదా స్పూన్తో కానీ బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బీట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు బటర్ వేసుకోవాలి. బటర్ని ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చూడాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత బటర్ వేడయ్యాక మనం పక్కకు పెట్టుకున్న egg మిశ్రమాన్ని ప్యాన్లో ఇలా ఆమ్లెట్ లాగా వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత గరిటెతో అటు ఇటు తిప్పుతూ వీడియోలో చూపించిన విధంగా ఎగ్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ egg మిశ్రమం అనేది ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి, లైట్గా కుక్ అయిపోతే సరిపోతుంది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా చేసుకోకూడదు. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మరి పెద్దగా కాకుండా మరి చిన్నగా కాకుండా ముక్కలుగా చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ ఒక స్పూన్ వరకు బటర్ వేసుకొని బటర్ వేడయ్యాక మనం తరుక్కొని పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు పాలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి ముక్కలు మొత్తం పాలలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. పాలలో కార్న్ఫ్లోర్ వేయడం వలన ఇది తొందరగా చిక్కబడిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం పక్కకు పెట్టుకున్న egg ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలో ఒక టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ వరకు ఎగ్స్ ముక్కలని కుక్ చేసుకోవాలి.
ఇందులో మనం వెల్లుల్లి వేసాం కాబట్టి వెల్లుల్లి ఫ్లేవర్ మొత్తం ఎగ్స్లో కలిసే విధంగా కుక్ చేసుకోవాలి. మనం egg పీస్ తినేటప్పుడు వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం దగ్గరగా వచ్చే వరకు ఒక 3 మినిట్స్ వరకు కుక్ చేసుకొని ఉంచుకోవాలి. కొత్తిమీరను వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే butter garlic egg recipe ready అయిపోయింది. దీనిలో మళ్ళీ కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల మనం egg ముక్కలు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఎగ్స్తో ఈ రెసిపీని చేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. ధన్యవాదములు.